రే వేణు, ఇదిగో నువ్వు వెళ్ళి డబ్బు.
ఉండంకుల్, అటు మూటు బాగాలేదు.
ఏంట్రా ఏం జరిగింది?
చెప్పాను కదా అటు మూటు బాగాలేదని. అమ్మా,
ఆ విషయం వాడు కదా చెప్పాల్సింది.
వాచి పోయింది.
కొడితే వాచిపోదా? రేయ్, నీ మూడు బాగుపడగానే నువ్వు వెళ్ళి ఆ పిల్లకి డబ్బు ఇచ్చిరా.
ఏ పిల్ల?
రాత్రి ఓ పిల్ల వచ్చింది లేవా?
అంటే రాత్రులు మీరు ఇలాంటి పనులు కూడా చేస్తున్నారా?
కొట్టాడు.
అమ్మా!
రాత్రి బార్లో కట్టాలని డబ్బులు లేకపోతే ఈడు ఆ పిల్లకి ఫోన్ చేశాడు, ఆ పిల్ల వచ్చి డబ్బులు కట్టింది. నువ్వు
నాన్న, నేను రాత్రి శృతికి ఫోన్ చేశాను కదా, తను వచ్చి డబ్బులు కూడా కట్టింది కదా.
అవునరా అవునరా.
గుర్తొచ్చింది నాన్న, దొరికింది వాచ్, దొరికిపోయింది నాన్న, దొరికింది.
రే ఏంటి ఏంట్రా?
శృతి ఉందా?
అమ్మగారు స్నానం చేస్తున్నారు.
శృతి, శృతి, శృతి,
Who is that?
నేను వేణు.
వేణు, వేణు ఏంటి ఇక్కడ?
అది నేను ఒక వాచ్ ఇచ్చానే, ఆ వాచ్ ఇవ్వవా కొంచెం?
వాచ్? One second.
అరే శృతి,
వేణు,
దొరికింది. Thank you, thank you Shruti.
ఏ వేణు, ఆ వాచ్ గిఫ్ట్గా ఇచ్చానన్నా మళ్ళీ తీసేసుకుంటావేంటి? వేణు, నీకు ఆ వాచ్ అంత ఇంపార్టెంటా?
Sorry, yes, it's my life. నా గుండె చప్పుడు. చిన్నప్పుడు అను నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది.
అను, ఏ నాకు ఎందుకు చెప్పలేదు? ఎక్కడ ఉంటుంది అమ్మాయి?
తెలీదు, కానీ నేను మాత్రం తన గురించి పన్నెండేళ్లుగా ఎదురు చూస్తున్నాను.
హలో, అను కనిపించకపోతే?
దేవుడికి దండం పెట్టాక వరం ఇవ్వడం ఇవ్వకపోవడం ఆయన ఇష్టం.